job aspirants channel స్వాగతం. తాజా ప్రభుత్వ, ప్రైవేట్ ఉద్యోగ సమాచారం, నోటిఫికేషన్ అప్డేట్స్ మీకు అందించేది మా ఛానల్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ వివరాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం Health, Medical and Family Welfare Department, ప్రభుత్వ జనరల్ హాస్పిటల్, శ్రీకాకుళం నుండి పద్నాలుగు data entry operator cum computer assistant పోస్టుల కోసం నోటిఫికేషన్ విడుదలైంది. నియామకాలు డిస్ట్రిక్ట్ సెలెక్షన్ కమిటీ ద్వారా కాంట్రాక్ట్ ప్రాతిపదికన జరుగుతాయి. ఉద్యోగ వివరాలు. పోస్టులు పద్నాలుగు. జీతం పద్దెనిమిది వేల ఐదు వందలు. పని ప్రదేశం: ప్రభుత్వ జనరల్ హాస్పిటల్, శ్రీకాకుళం. కాంట్రాక్ట్ ఒక సంవత్సరం, పర్ఫార్మెన్స్ ఆధారంగా రీన్యువల్. అర్హతలు: బీఎస్సీ కంప్యూటర్స్ లేదా బీసీఏ లేదా బీకామ్ కంప్యూటర్స్ లేదా బీటెక్ లేదా ఎంసీఏ లేదా ఎంఎస్సీ లేదా ఎంటెక్ లేదా కంప్యూటర్స్ ఎలెక్టివ్గా ఉన్న graduation and P G D C A. Computer proficiency, typing speed, M S Office, internet ఉపయోగంలో నైపుణ్యం ఉండాలి. వయస్సు పరిమితి: ఓసీ నలభై రెండు సంవత్సరాలు లోపు, ఈడబ్ల్యూఎస్, ఎస్సీ, ఎస్టీ, బీసీ నలభై ఏడు సంవత్సరాలు లోపు, దివ్యాంగులు యాభై రెండు సంవత్సరాలు లోపు, ఎక్స్ సర్వీస్మెన్ యాభై సంవత్సరాలు లోపు. అప్లికేషన్ ఫీజు: ఓసీ ఐదు వందలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్, దివ్యాంగులు, ఎక్స్ సర్వీస్మెన్ మూడు వందల యాభై. డిమాండ్ డ్రాఫ్ట్ డిస్క్రిప్షన్లో ఇచ్చిన పేరిట తీయాలి. బ్రేకింగ్ న్యూస్: మహిళలకు ప్రభుత్వ ఉద్యోగ అవకాశం. పదవ తరగతి లోపు వారికి గొప్ప అవకాశం. ఇంటర్వ్యూలో ఎంపిక. చివరి తేదీ త్వరలోనే. ఈ ఉద్యోగానికి అర్హతలు ఏంటి? జీతం ఎంత? ఎలా అప్లై చేయాలి అనుకుంటున్నారా? పైన I button మీద క్లిక్ చేయండి. పూర్తి వివరాల వీడియో చూడండి. పూర్తి వివరాల కోసం ఐ బటన్పై క్లిక్ చేయండి. ఎంపిక విధానం: ఫేజ్ వన్ స్క్రీనింగ్ రాత పరీక్ష అరవై మార్కులు. Phase two computer practical test అరవై మార్కులు. గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ మెరిట్ ఇరవై శాతం. అనుభవం పది శాతం. ఇంటర్వ్యూ పది శాతం. ముఖ్యమైన తేదీలు: నోటిఫికేషన్ విడుదల ఆగస్ట్ రెండు రెండు వేల ఇరవై ఐదు. అప్లికేషన్ రిసీవ్ ఆగస్ట్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి ఆగస్ట్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. స్క్రూటినీ ఆగస్ట్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి. దరఖాస్తు విధానం ఆఫ్లైన్ మాత్రమే. అప్లికేషన్ ఫార్మ్ వివరాలు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడ్డాయి. అప్లికేషన్ను సరిగా పూరించి అవసరమైన సర్టిఫికేట్లతో కలిపి సబ్మిట్ చేయాలి. సమర్పించాల్సిన పత్రాలు: ఎస్ఎస్సి సర్టిఫికేట్, అర్హత టెక్నికల్ సర్టిఫికేట్లు, మార్క్స్ మెమోలు, స్టడీ సర్టిఫికేట్లు, కుల ఈడబ్ల్యూఎస్ దివ్యాంగ సర్టిఫికేట్, అనుభవ సర్టిఫికేట్ ఉంటే. ముఖ్య సూచనలు: ఎంపిక అయితే హెచ్క్యూలో తప్పనిసరిగా ఉండాలి. ప్రభుత్వ నిబంధనలు పాటించాలి. ఫోన్, ఇమెయిల్ ద్వారా కౌన్సెలింగ్ సమాచారం అందుతుంది. మరిన్ని ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు, అప్లికేషన్ ప్రాసెస్ వివరాల కోసం మా job aspirants channel subscribe చేయండి. ఈ వీడియోను లైక్, షేర్ చేయండి. మీకు ఈ ఉద్యోగానికి అర్హత ఉంటే తప్పక అప్లై చేయండి. మీ భవిష్యత్తు ఉజ్వలంగా ఉండాలని కోరుకుంటున్నాం.